నమస్కారం. మీరు ఆరోగ్యంగా ఉండాలని పాలకూర తింటున్నారా? ఇది మంచి విషయమే. కానీ పాలకూరను ఎక్కువగా లేదా తప్పుగా తింటే సమస్యలు వస్తాయా? ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. పాలకూరలో ఏముంటుంది? పాలకూరలో vitamin A, C, calcium, iron, manganese లాంటి చాలా పోషకాలు ఉంటాయి. ఇది రక్తహీనత, కంటి సమస్యలు, బలహీనత వంటివి తగ్గించడంలో సహాయపడుతుంది. కానీ దీనిలోనే చిన్న సమస్య కూడా ఉంటుంది. పాలకూర తింటే వచ్చే సమస్యలు. పాలకూరలో ఆక్సలేట్ అనే పదార్థం ఉంటుంది. ఇది ఎక్కువగా తింటే కిడ్నీలో స్టోన్స్ ఏర్పడే ప్రమాదం ఉంటుంది. ఐరన్ ఎక్కువగా ఉన్న బాడీలో పూర్తిగా అబ్బడం కష్టమవుతుంది. దీన్ని పచ్చిగా తినడం వల్ల కొన్ని సందర్భాల్లో ఫుడ్ పాయిజనింగ్ జరుగుతున్న వార్తలు ఉన్నాయి. కొన్ని మందుల్ని వాడుతున్న వారు, ముఖ్యంగా బ్లడ్ థిన్నర్లు తీసుకుంటున్న వారు ఎక్కువగా పాలకూర తినకూడదు. కొందరికి గ్యాస్, బొజ్జ, మలబద్ధకం వంటి చిన్న సమస్యలు కూడా వస్తాయి. ఎలా తినాలి? జాగ్రత్తలు ఏవి? పాలకూరను నిత్యం కాకుండా వారంలో రెండు మూడు సార్లు మాత్రమే తినాలి. ఉడకబెట్టిన తర్వాత నీటిని ఆరబెట్టి వాడితే ఆక్సలేట్లు కొంత తగ్గుతాయి. పాలకూరతో పాటు ఇతర కూరగాయలను కూడా మిక్స్ చేస్తే శరీరానికి బలంగా ఉపయోగపడుతుంది. చిన్నపిల్లలు, గర్భవతులు, కిడ్నీ సమస్యలు ఉన్నవారు డాక్టర్ సలహాతో మాత్రమే తీసుకోవాలి. పాలకూర ఆరోగ్యానికి మేలు చేస్తుంది. కానీ ఎంత మోతాదులో తింటున్నామో, ఎలా వండుతున్నామో కూడా ముఖ్యం. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. జాగ్రత్తగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.